అందరికీ నమస్కారం, Gardening yathraకి సుస్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయేది మన లాస్ట్ వీడియోలో జేడ్ ప్లాంట్స్ సంబంధించి మొత్తం డీటెయిల్స్ అన్నీ చూసాం, దానికి ఉన్నటువంటి సైంటిఫిక్ యూజెస్ మొత్తం కూడా. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్ అనమాట. ఈ స్నేక్ ప్లాంట్ గురించి చెప్పాలి అంటే డైరెక్ట్గా నాసానే సజెస్ట్ చేస్తుంది ఈ ప్లాంట్ని ఇంట్లో పెట్టుకోండి అనేసి. ఎందుకు సజెస్ట్ చేస్తుంది NASA, అసలు దీనివల్ల యూజెస్ ఏంటి, అసలు ఈ మొక్క ఏం చేస్తుంది ఇన్నర్గా అండ్ అవుటర్గా కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. ఎప్పుడు కూడా మొక్కల్ని అన్నీ చూపించడమే కాదు, కొన్ని కొన్ని యూజ్ఫుల్ కంటెంట్ కూడా మీకు ఇంకా చేయాలి. ఎందుకంటే ఇటువంటి యూజ్ఫుల్ కంటెంట్ మీకు చాలా యూజ్ అవుతుంది ఇంట్లలో పెట్టుకోవడానికి. సో ఇంకా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకి కూడా ఇంకా చాలా మంచిది అనమాట. సింగిల్ హౌస్ విలేజ్లో ఉండే వాళ్ళకి కాకుండా టౌన్లు సిటీలో ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది అనమాట. ఈ మొక్క ఏంటనేది మొత్తం చెప్తాను, అంతా కూడా నోట్లో అంతా రాసి పెట్టాను. ఇదిగోండి స్నేక్ ప్లాంట్ డీటెయిల్స్ అని చెప్పేసి మొత్తం ఒక 3 to 4 days నుంచి మొత్తం నోట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. సో అదంతా కూడా ఇప్పుడు మీకు ఏమేమి నేను నోట్ చేసాను అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుకైతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, ఇది సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, గంట సింబల్ కొట్టి పెట్టండి, పక్కన ఉన్నటువంటి హై పాయింట్స్ కూడా ఇవ్వండి. మీకు ఏం నచ్చింది ఏం నచ్చలేదో కామెంట్ కూడా చేయండి. ఇంకా స్టార్ట్ చేస్తే ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి స్నేక్ ప్లాంట్ అనమాట. ఈ స్నేక్ ప్లాంట్లో మనకి చాలా రకాలు ఉన్నాయి, ఇంక్లూడింగ్ ఇప్పుడే ఇది మా ఇంట్లో ఆల్రెడీ ఉంది. సో ఇక్కడ రూమ్లో ఇంతవరకు లేదు, అందుకని చెప్పేసి ఇప్పుడే ఒకటి నాటించి తీసుకొచ్చాను. సో ఇదేమో మన ఇంట్లో ఉంటే ఇది మళ్ళీ నర్సరీ వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. అండ్ దీన్ని ఎలా నాటాలి, దీని యొక్క సాయిల్ మిక్స్ కూడా నేను క్లారిటీగా లాస్ట్లో చూపిస్తాను. ఎందుకంటే దీన్ని నాటేటప్పుడు నేను వీడియో తీసాను అనమాట, నేను ఎలా వాడానో ఆ సాయిల్ మిక్స్ అనేది అదంతా కూడా వస్తుంది కాబట్టి మీకు ఇంకా చాలా యూజ్ అవుతుంది. అయితే ఈ స్నేక్ ప్లాంట్ మనకి ఇంట్లో ఉండడం వల్ల ఎస్పెషల్గా వచ్చేసి మనకి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. అన్ని చెట్లు ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి కదా బ్రో అంటే, అన్ని చెట్లు నైట్ టైం రిలీజ్ చేయవు, కొన్ని మాత్రమే నైట్ టైం కూడా రిలీజ్ చేస్తాయి. దాంట్లో ఈ ప్లాంట్ ఒకటి, జేడ్ ప్లాంట్, ఇది పామ్ ట్రీస్ కొన్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి నైట్ టైం వచ్చేసి CO2ని అబ్జర్వ్ చేసుకునేసి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ఈ మొక్క ఇంట్లో ఉండడం వల్ల చాలా హార్మ్ఫుల్ గ్యాసెస్ అయితే మాత్రం మనకి రెడ్యూస్ చేస్తుంది అనమాట. అయితే ఏంటి ఆ గ్యాసెస్ అంటే formaldehyde, benzene, trichloroethylene, xylene, toluene. ఏంటి బ్రో ఇవి ఎక్కడా వినలేదు, ఈ గ్యాసెస్ ఏంటి అంటారేమో. అయితే ఈ టాక్సిన్స్ అనేటివి ఎక్కడి నుంచి రిలీజ్ అవుతాయని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంటుంది మీకు. మెయిన్గా వచ్చేసి మనం ఇంటికి పెయింట్లు కొడతాం కదా, ఆ పెయింట్స్ నుంచి, అదేవిధంగా ఫర్నిచర్, మన ఇంటికి రకరకాల ఫర్నిచర్స్ యూజ్ చేస్తాం, అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో మ్యానుఫ్యాక్చర్ అయి ఉంటాయి కదా, ఆ ఫర్నిచర్ నుంచి, ప్లాస్టిక్ ఐటమ్స్ మన ఇంట్లో ఇంక చెప్పలేదు బీభత్సంగా ఉంటాయి, వాటి నుంచి కూడా కొన్ని రిలీజ్ అవుతూ ఉంటాయి వాటి నుంచి. అదేవిధంగా క్లీనింగ్ కెమికల్స్, మనం క్లీన్ చేయడానికి కొన్ని కొన్ని కెమికల్స్ యూజ్ చేస్తుంటాం కదా, పెనాయిల్ కావచ్చు, యాసిడ్ లాంటి డిఫరెంట్ డిఫరెంట్గా. సో వాటి నుంచి ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈ 4 రకాల టాక్సిన్స్ అయితే రిలీజ్ అవుతాయి. ఇవే కాదు ఇంకొన్ని రకాలు కూడా. సో ఇది ఏం చేస్తుందంటే వాటన్నిటిని కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. అయితే ఎలా అబ్జర్వ్ చేసుకుంటుంది, ఏంటి ఈ మొక్కలో ఏముండటం వల్ల అలా అబ్జర్వ్ చేసుకుంటుంది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం చూడండి.
అయితే NASA clean air study అని చెప్పేసి ఒక స్టడీ చేసిందనమాట. ఆ స్టడీ ప్రకారం ఏంటి అంటే మనకి ఇవి ఉన్నాయి కదా, ఈ కాండాలు ఏవైతే ఉన్నాయో, అంటే దీని యొక్క ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు చాలా మందంగా ఉంటాయి. మిగతా వాటితో కంపేర్ చేస్తే చాలా లావు ఉంటాయి అన్నమాట. దీని లోపల చిన్న చిన్న పోర్స్, హోల్స్ లాంటివి ఉంటాయి అన్నమాట. మనం దీన్ని వచ్చేసి స్టొమాటా అని కాల్ చేస్తాం, పిలుస్తాం కదా. ఈ స్టొమాటా ఏం చేస్తుంది అంటే నైట్ టైంలో, ఎస్పెషల్గా మెయిన్గా నైట్ టైంలో ఏం చేస్తుంది అంటే ఈ CO2ని, అంటే మన కార్బన్ డైఆక్సైడ్ని, at the same time toxic gases ఏవైతే మనం ముందు మాట్లాడుకున్నట్టు ఫార్మాల్డిహైడ్, బెంజిన్, జైలిన్, టోలిన్ ఇవన్నీ ఉన్నాయో వీటి అన్నిటిని కూడా ఈ స్టొమాటోలో అబ్జర్వ్ చేసి పెట్టుకుంటుంది అనమాట. అయితే అబ్జర్వ్ చేసుకున్నటువంటి ఈ గ్యాసెస్ మొత్తాన్ని కూడా ఎక్కడైతే ఇక్కడ మొత్తం స్టోర్ చేసుకొని ఉంటుంది కదా, ఇవి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ సన్లైట్ వస్తుంది కదా, కొంచెం దీన్ని మనం సన్లైట్లో తీసుకెళ్ళి పెట్టినా పర్లేదు, మన ఉండేటువంటి ఇంట్లో ఎక్కడైనా సరే కొంచెం విండో సైడ్లు కానీ పెట్టుకున్నాము అంటే ఎప్పుడైతే ఆ సన్లైట్ దీని మీద పడుతుందో దీని లోపల ఉన్నటువంటి టాక్సిక్ గ్యాసెస్ ఏవైతే ఇది అబ్జర్వ్ చేసుకొని స్టోర్ చేసుకుందో ఆ గ్యాసెస్ అన్నిటినీ కూడా త్రూ సన్లైట్ని యూజ్ చేసుకునేసి మళ్ళీ దీన్ని ఆక్సిజన్గా కన్వర్ట్ చేస్తుంది అనమాట. First point. అయితే సెకండ్ ఏంటి అంటే ఇంకో ప్రాసెస్ ఏం చేస్తుంది అంటే ఇంకొన్ని గ్యాసెస్ని, ఈ గ్యాసెస్ని ఎప్పుడైతే ఇది అబ్జర్వ్ చేసుకుంటుందో అబ్జర్వ్ చేసుకున్నటువంటి గ్యాసెస్ని త్రూ రూట్స్కి పంపిస్తుంది అనమాట. ఎక్కడి నుంచి? ఈ లీవ్స్ దగ్గర నుంచి రూట్స్కి అయితే పాస్ అవుతుంది. అయితే దీని లోపల ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఈ గ్యాసెస్ అన్నీ కూడా మనకి హెల్ప్ఫుల్ చేసేటువంటి కొన్ని మైక్రోబ్స్ ఈ సాయిల్లో ఉంటాయి. మనం ఒక మంచి well drained soil mix కానీ తీసుకోగలిగాము అంటే ఆ సాయిల్లో చాలా రకాల మైక్రోబ్స్ మన ప్లాంట్కి యూస్ అయ్యేటువంటి మైక్రోబ్స్ ఉంటాయి. వాటికి ఆహారంగా అది పనికొస్తుంది. మనం ఏవైతే వేస్టేజ్ టాక్సిన్స్ ఇది అబ్జర్వ్ చేసుకుంది కదా అవన్నీ కూడా దానికి యూజ్ అవుతుంది అనమాట. మనం ఎక్కువ వాటర్ కానీ ఇచ్చేసామనుకోండి ఆ మైక్రోబ్స్ కూడా చచ్చిపోయే అవకాశం ఉంది, మొక్క కూడా చచ్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీనికి వాటర్ అనేది సమ్మర్ టైంలో కానీ ఎక్కువ ఎండలు ఉండే టైంలో 7 డేస్కి టు 10 డేస్కి ఒకసారి వేసుకోవాలి. వింటర్ అండ్ ఏదైనా రైనీ సీజన్స్ ఉంటే మాత్రం అప్పుడు మాత్రం 20 డేస్కి ఒకసారి కానీ 30 డేస్కి ఒకసారి కానీ ఇచ్చుకున్నాము అంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి వాటర్ ఎక్కువగా పోయకూడదు ఇండోర్ మొక్కలకి. ఇండోర్ మొక్కలు అనగానే మనకు కొంచెం ఆక్సిజన్ రిలీజ్ చేసేటువంటి క్యాపబిలిటీస్ ఎక్కువ ఉంటాయి, అన్నిటికీ కాదు కొన్నిటికి. సో వాటికి వాటర్ ఎక్కువ వేయడం వల్ల లోపల ఉన్నటువంటి మైక్రోబ్స్ అనేటివి చచ్చిపోతాయి. సో అందుకని చెప్పేసి వాటర్ అనేది కొంచెం తక్కువగా ఇవ్వాలన్నమాట. ఇంకా దీనివల్ల ఏమేమి యూజెస్ ఉన్నాయి అనేది మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తాను చూడండి. NASA ఎందుకు ఈ ప్లాంట్ని సజెస్ట్ చేస్తుంది అంటే ఇది ఒక్క ప్లాంట్నే కాదు, దీంట్లో మనకి rubber plant, peace lily, aloe vera, ఇలా ఈ snake plant, jade plant and Zamioculcas, ఇలా కొన్ని ప్లాంట్స్ని అయితే మాత్రం మన NASA సజెస్ట్ చేస్తుంది. దాంట్లో హయ్యెస్ట్ ప్రిఫరబుల్ దీనికనమాట. ఈ స్నేక్ ప్లాంట్కి మోస్ట్ ప్రిఫరబుల్ ప్లాంట్ అనమాట. మనకి సజెషన్స్లో టాప్ 1లో మనకి ఈ ప్లాంట్ ఉంటుంది. ఎందుకు అంటే మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, మామూలుగా ఆస్ట్రోనట్స్ అనే వాళ్ళందరూ కూడా చాలా క్లోజ్డ్ సర్ఫేస్లో, అంటే ఆ క్లోజ్డ్ క్యాబిన్లో ఉంటారనమాట. ఆస్ట్రోనట్స్ ఎవరు కూడా బయట నుంచి గాలి కానీ ఇలా వచ్చేది ఏది ఉండదు, కంప్లీట్ ఒక క్లోజ్డ్ క్యాబిన్లో ఉంటారు. అయితే ఈ క్లోజ్డ్ క్యాబిన్లో ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఇది పూర్తిగా కాపాడుతుంది, ఇది ఒక్కటే శ్రీరామ రక్ష అని వాళ్ళ ఉద్దేశం కాదు. NASA కూడా ఇది ప్రిఫరబుల్గా పాయింట్ చేసిందనమాట. ఖచ్చితంగా ఇది ఒక్కటి ఉంటే మొత్తం చేసేస్తుంది అని కాదు, సిగ్నిఫికెంట్లీ అంటే స్లోగా కొంచెం కొంచెంగా కంట్రోల్ చేస్తుంది, ఆ ఎయిర్ క్వాలిటీని అనేది ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. ఒక్కసారిగా ఇది పెట్టగానే చేంజ్ అయిపోద్ది అని కాదు, ఆ ఎయిర్ క్వాలిటీ అనేది ఇంక్రీజ్ చేస్తూ ఉంటుందని చెప్పేసి NASA అయితే ప్రిఫర్ చేస్తుంది. మెయిన్గా మనకి ఏంటి అంటే కంప్లీట్ క్లోజ్డ్ క్యాబిన్లో ఉంటారు కదా, సో దాని లోపల వచ్చేసి చాలా రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉంటాయి, చాలా రకాల గ్యాసెస్ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో వాటన్నిటిని కూడా అబ్జర్వ్ చేసుకునేసి కొంచెం కొంచెంగా స్లోగా స్లోగా వాటన్నిటిని కూడా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. సమ్వాట్ మనము ఆలోచించుకున్నట్టు అయితే కొంతవరకు మనకి ఇది వాటిని అంటే ఆ టాక్సిక్ గ్యాసెస్ నుంచి అయితే మాత్రం కాపాడుతూ ఉంటుందన్నమాట. ఆ టాక్సిన్స్ మనకి మన ఇంట్లో కావచ్చు, మన క్యాబిన్లో కావచ్చు, వీటిల్లో ఉండటం వల్ల హెడేక్ వచ్చేటువంటి అవకాశం ఉంది, I irritation కూడా వచ్చే ప్రాబ్లం ఉంది, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కూడా కొంచెం వస్తాయి, ఏదైనా లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ కూడా ఉండేటువంటి ప్రభావం ఉంది. ఎందుకు అంటే ఈ ఫార్మాల్డిహైడ్ కానీ, బెంజిన్ కానీ, ట్రైకోలో ఎథిలిన్ కానీ, ఎక్సలైన్ కానీ, అండ్ ఈ టూలిన్ కానీ, ఇవన్నీ కూడా ఇవే కాదు ఇంకొన్ని రకాల గ్యాసెస్ కూడా మన బాడీకి కొంచెం హానికరం అనమాట. సో అవన్నీ వాటి వల్ల మనకి ఈ హెడేక్లు, ఇరిటేషన్లు, కొంచెం లాంగ్ లైఫ్లో మనకి హెల్త్ ఇష్యూస్ రావటం ఇవన్నీ కూడా జరుగుతాయి. సో వాటి నుంచి కొంచెం అట్లీస్ట్ మనం కొంచెమన్నా సేఫ్ సైడ్లో ఉండాలి అంటే ఇటువంటి ప్లాంట్స్ని మనం ఇంట్లో ఇండోర్లో పెట్టుకోవచ్చు అనమాట. అయితే దీనికి సాయిల్ మిక్సింగ్ అంతా లాస్ట్లో వీడియో ఇస్తాను, అది చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇది ఈ చెట్టు వల్ల మనకు ఉన్నటువంటి యూజెస్ అయితే మాత్రం ఇంకా మనకి I irritation కావచ్చు, త్రోట్లో కొంచెం పెయిన్ రావటం కావచ్చు, వాటన్నిటి కూడా చాలా యూజ్ అవుతుంది. ఎప్పుడైతే మనకి ఎయిర్ క్వాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుందో, ఆటోమేటిక్గా మనకి night time very good sleep ఉంటుందన్నమాట. మంచిగా హాయిగా నిద్రపోతాం, ఏ డిస్టర్బెన్స్ లేదు, I irritation లేదు, గొంతు నొప్పులు లేవు, ముక్కులో ఏదైనా పెయిన్ రావడం అలా లేదు, అలా ఏమి హెడేక్ లాంటివి లేనప్పుడు హ్యాపీగా నిద్రపోతామా. సో అటువంటి వాటి నుంచి మనం కొంచెం రికవర్ అవ్వాలి అంటే మాత్రం ఈ ప్లాంట్ అనేది ఇంట్లో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ స్నేక్ ప్లాంట్ ఒరిజినలా కాదా ఎలా కనుక్కోవాలి అంటే, కొన్ని స్నేక్ ప్లాంట్స్ ఎలా ఉంటాయంటే మన ఆకులు ఉంటాయి కదా, అంత చాలా పల్చగా ఉంటాయి, పెద్ద ఇంత లావు కూడా ఉండదు అనమాట, మందంగా ఉండదు. అలా కొన్ని అమ్ముతుంటారు, ఇది కూడా ఒక రకమైన స్నేక్ ప్లాంటే అని. అటువంటి వాటిని చూసి మీరు మోసపోవద్దు. స్నేక్ ప్లాంట్ ఎప్పుడు కూడా ఇలా మందంగా ఉంటుందన్నమాట. అంటే ఇది ఒక్క కలర్ అనే కాదు, దీంట్లో మనకి చాలా రకాల స్నేక్ ప్లాంట్లు అయితే ఉన్నాయి. ఎస్పెషల్గా ఎయిర్ క్వాలిటీని ఇంక్రీజ్ చేసే వాటిల్లో కొన్ని రకాలైతే ఉన్నాయి. వాటి పేర్లు ఇప్పుడు నేను మీకు చెప్తాను చూడండి. Golden snake plant, black gold snake plant, cylindrical snake plant, moon shine snake plant. ఈ 4 రకాలు కూడా చాలా అంటే చాలా మంచివి అనమాట. ఉండేటువంటి స్నేక్ ప్లాంట్స్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి, వాటిల్లో ఈ 4 ప్రిఫరబుల్ అనమాట. సో పెద్ద కాస్ట్ అయితే ఉండదు. నాకు తెలిసినంత వరకు ఈ స్నేక్ ప్లాంట్ 200 బిలోనే ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఈ స్నేక్ ప్లాంట్ అయితే మాత్రం 150 రూపీస్. ఇదిగోండి, ఇది నేను తీసుకున్నదనమాట. సో ఇదైతే మాత్రం నేను 150 రూపాయలకి తీసుకున్నాను. కొంతమంది 50 రూపాయలకే తీసుకొని ఉండొచ్చు, 100 రూపాయలకి తీసుకొని ఉండొచ్చు, ఏమైనా అయ్యి ఉండొచ్చు. బట్ నేను కొన్నదైతే మాత్రం కొంచెం చెక్ చేసుకొని 150 రూపీస్కి అయితే కొనుక్కున్నాను అనమాట. అంటే ఇక్కడ దీంట్లో అయితే మాత్రం 2 స్నేక్ ప్లాంట్లు నాటిచ్చేసాను. ఇంట్లో ఆల్రెడీ మనకు ఒక పెద్ద స్నేక్ ప్లాంట్ ఉంది, ఇది 2 అనమాట. ఇవి 2 వేసేసి రూమ్లో పెట్టుకున్నాను. రూమ్లో కూడా ఎట్లయినా బ్యాచిలర్స్ కదా, కొంచెం గజిబిజిగానే ఉంటుంది రూము. సో అందుకని చెప్పేసి ఇవి పెట్టేశాను అనమాట. సో ఇంక ఇదైతే నర్సరీ వాళ్ళకి ఇచ్చేయాలి. సో ఇది అదేవిధంగా ఈ ప్లాంట్ ఇంట్లో ఉండడం వల్ల ఇది వచ్చేసి ఇండైరెక్ట్గా మనకి ఏమైనా కీటకాలు, దోమలు కావచ్చు, వీటిని కూడా ఇది అవాయిడ్ చేస్తుంది అనమాట. దీని దరిదాపుల్లో మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఈ ప్లాంట్ ఉన్నటువంటి దరిదాపుల్లో ఈ ఇన్సెక్ట్స్ అనేటివి, కీటకాలు అనేటివి కూడా కొంచెం తక్కువగా వస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇది వాటిని కూడా అలా అవాయిడ్ చేస్తూ ఉంటుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే మాత్రం దీనికి లైఫ్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ చెప్పాలి అంటే ఎన్ని ఇయర్స్ అయినా, ఒక స్పెసిఫిక్ ఇయర్ అని చెప్పలేము, ఇన్ని ఇయర్స్ అని చెప్పలేము, ఎన్ని ఇయర్స్ అయినా కంటిన్యూస్గా వీటి పిలకలు ఇంకా పెరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి అన్నమాట. పైగా దీనికి పెస్ట్ అలా చీడ పడ్డాలనేది చాలా రేరు. 99.9% దీనికి ఎటువంటి చీడలు కానీ అవి ఏమీ పట్టవు, ఇంక ఇలానే వస్తూ ఉంటుందన్నమాట. మరీ డైరెక్ట్ సన్లైట్ పడే దగ్గర మాత్రం పెట్టకండి. మీ వరండాలో, బాల్కనీస్లో, ఇంట్లో, బెడ్రూమ్స్లో, లివింగ్ రూమ్స్లో, టీపాయిల మీద, డైనింగ్ టేబుల్ మీద మీరు ఎక్కడ పెట్టుకున్నా కూడా no problem. But direct sunlight పడే దగ్గర కాకుండా ఏదైనా విండోస్ దగ్గర అలా పెట్టారంటే మాత్రం గ్లాసెస్ నుంచి సన్లైట్ పడుతుంది కదా, అది హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకు అంటే దాని నుంచి దీంట్లో టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాక్సిక్ గ్యాసెస్ మొత్తాన్ని కూడా ఇది అబ్జర్వ్ చేసుకునే, ఇది అబ్జర్వ్ సన్లైట్ త్రూ సన్లైట్ ద్వారా ఇది ఆక్సిజన్గా కన్వర్ట్ చేసుకుని మనకు మళ్ళీ రిలీజ్ చేస్తుంది అనమాట. కాబట్టి కొంచెం అలా ట్రై చేయండి. అండ్ ఎస్పెషల్గా ఎప్పుడు ఇంట్లోనే పెట్టకుండా ఒక 20 డేస్కి ఒకసారి కానీ, 1 మంత్కి ఒకసారి కానీ, ఒక 1 అవర్ లేదా ఒక 2 to 3 hours లేదా ఒక హాఫ్ డే కొంచెం బాల్కనీలో డైరెక్ట్ సన్లైట్ పడే దగ్గర, డైరెక్ట్ సన్లైట్ కాదు, కొంచెం బాల్కనీలో లైటింగ్ పడే దగ్గర అలా పెట్టేసుకొని మళ్ళీ లోపల పెట్టుకోండి, ఇంకా బెటర్గా ఉంటుంది. ఎవరికైనా చచ్చిపోతుంది అని అనిపిస్తే వాటర్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మనం ఎప్పుడు కూడా ఈ పైన కోకోపీట్ అనేది ఉంటుంది కదా, ఇది బాగా డ్రై అయితే మాత్రమే వాటర్ ఇవ్వండి. అది కూడా కొంచెం అది డ్రై అవ్వకుండా తడిగా ఉంది అంటే అది ఎన్ని రోజులైనా సరే మనం వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, దీన్ని అలానే మనం కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. సో ఇది వీడియో అయితే మాత్రం. ఇంకా వెళ్ళేసి దీన్ని సాయిల్ మిక్స్ ఎలా ఉండాలో చూద్దాం రండి. ముందుగా మనమైతే మనకు నచ్చినటువంటి పాట్ తీసుకునేసి వీటికి ఖచ్చితంగా డ్రైన్ హోల్స్ అనేవి ఖచ్చితంగా పెట్టాలి. డ్రైన్ హోల్స్ పెట్టేసిన తర్వాత ఒక 2 స్టోన్స్ ఎక్కడైతే హోల్స్ తీసుకున్నారో హోల్స్ మీద పెట్టేశారంటే వాటర్ ఫ్లో అనేది నీట్గా ఉంటుందన్నమాట.
ఆ తర్వాత 40% గార్డెన్ సాయిల్, మెయిన్గా రెడ్ సాయిల్ అయితే ఇంకా చాలా బెటర్ అనమాట. ఒక 30% రివర్ శాండ్ కానీ ఏదో ఒకటి కొంచెం శాండ్, ఒక 20% కాంపోస్టు, 10% కోకో చిప్స్ లేదా పెర్లైట్. మన దగ్గర శాండ్ లేదు అందుకని చెప్పేసి సింపుల్గా నేనేం వాడాను అంటే మట్టి, వర్మీ కాంపోస్టు, కోకోపిట్, ఈ మూడింటిని కూడా మట్టి వచ్చేసి ఒక 40% వేసేసి రిమైనింగ్ 30-30% కోకోపిట్, వర్మీ కాంపోస్ట్ని మిక్స్ చేసేసాను అనమాట. సో ఇప్పుడు దీంతో మనం మొక్కనైతే నాటేస్తున్నాను. అయితే ఖచ్చితంగా కూడా వేరే బంకమట్టిని కావచ్చు లేదా ఓన్లీ ప్యూర్ కోకోపీట్లో కావచ్చు, అలా ఏం దీన్ని నాటకండి. ఖచ్చితంగా కూడా కొంచెం మన నార్మల్ గార్డెనింగ్ సాయిల్ని, వర్మీ కాంపోస్ట్ని మిక్స్ చేసుకుంటూనే నాటండి. బంకమట్టి వాడొద్దు, కొంచెం బ్లాక్ సాయిల్ని కూడా అవాయిడ్ చేయడం మంచిదనమాట. అదే లేదంటే ప్యూర్ గార్డెన్ సాయిల్ని కూడా యూజ్ చేయొద్దు. అన్నీ మిక్స్ చేసుకున్నామంటే మాత్రమే మనకు కొంచెం బెటర్గా అవుట్పుట్ అయితే ఉంటుంది. అంటే ఈ విధంగా మొత్తం ప్లాన్ చేసుకున్నాను, అయిపోయింది. పైన కూడా మొత్తం వేసుకుని పైన మాత్రం కోకోపిట్ వేసేసాను పూర్తిగా, ఎందుకంటే మనకి వాటరింగ్ ఉందో లేదో తెలియాలి అని చెప్పేసి పైన మొత్తం కోకోపిట్ వేసి స్టోన్స్ అయితే ఎక్కువ పెట్టేసాను.
75 రూపాయలు తక్కువ రాదన్న. ఇది ఎకరానికి తక్కువ వస్తే తెచ్చేసుకో.
సో మీరు ఆల్రెడీ ముందంతా విన్నారు కదా ఈ స్నేక్ ప్లాంట్ గురించి. ఇది స్నేక్ ప్లాంట్ హిస్టరీ అయితే మాత్రం మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అంటే then bye.